గౌరవనీయులు నర్సాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు బొమ్మిడి నాయకర్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క సెకండ్. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు చూడు, వీళ్ళందరూ అక్కడ ఆ బాక్స్లోకి వెళ్ళి కూర్చోమని చెప్పు.
దయచేసి ఆ రోడ్డు మీద ఉన్నటువంటి వారు ఆ బ్లాక్ ఖాళీగా ఉంది సార్, అక్కడ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఆ రోడ్డు మీద ఉన్న వాలంటీర్స్ అందరూ కూడా బాధ్యత తీసుకోండి. ఇదంతా ఖాళీగా ఉంది, ఇటువైపు పంపించవలసిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు బొమ్మూరి నాయకర్ గారిని మనందరిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. అదేవిధంగా రా కదలిరా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలకు, వేదికను అలంకరించినటువంటి నాయకులకు, 3 పర్యాయాలు తెలుగు రాష్ట్రాలకి ముఖ్యమంత్రిగా చేసినటువంటి సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారైనటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీ అధినేత, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. చూస్తున్నారు అందరూ, ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాదాపుగా 4.5 సంవత్సరాల నుంచి రాష్ట్రాన్ని ఏ రకంగా పీడిస్తుందో మనందరూ చూస్తున్నాం. మరి ఆ రోజున ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఒక్క అవకాశం ఇమ్మన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడని చెప్పి ఈ సందర్భంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ప్రజలారా, ఒకటే కోరుకుంటున్నాను మిమ్మల్ని, ఏదైతే ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి మరొక్కసారి మన రాష్ట్రానికి అధినాయకుడు ఉంటే గనక మన రాష్ట్ర పరిస్థితి ఏ రకంగా ఉంటుందో కూడా మనందరూ ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు ఉత్తరాంధ్ర ప్రజలు ఉన్నారు, అక్కడ ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేక ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా అక్కడి నుంచి వలసలు వెళ్ళిపోయిన పరిస్థితి ఆ రాష్ట్రాల్లో చూస్తున్నాం. అదే కనుక మరి మన రాష్ట్రంలో మరొక్కసారి ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి అధికారంలోకి వస్తే ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా పొట్ట చేత్తోడు పట్టుకుని పొరుగు రాష్ట్రాలు వెళ్ళిపోయిన పరిస్థితి మన రాష్ట్రానికి వస్తుందని చెప్పి మీరందరూ ఈ సందర్భంగా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమితో ప్రజల శ్రేయస్సు కొరకు ప్రజలకు మంచి ప్రభుత్వాన్ని అందించే విధంగా ఈ కూటమి ఉండాలని చెప్పి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
మీరందరూ ఆలోచన చేసుకోండి. ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ ఆ రోజున రామారావు గారు పెట్టారు, వారి అభ్యున్నతి కోసం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా వెనకబడిన వర్గాల కోసం అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లిన సందర్భం మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ బీసీలకు అన్ని రకంగా న్యాయం చేసిందంటుంది ప్రభుత్వం. బీసీ సోదరులకు కానీ, ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు కానీ, అదేవిధంగా ఎస్సీ సోదరులకు కానీ ఏ రకంగానూ కూడా ఈ ప్రభుత్వం అన్ని రకంగా ముందుకు తీసుకెళ్లలేదు. వారి సబ్ప్లాన్స్ ఉన్నాయి, బీసీ లోన్లు ఉన్నాయి. ఎక్కడా కూడా ఈ 4.5 సంవత్సరాల్లో బీసీ సోదరులకి ఎక్కడా కూడా ఈ లోన్లు వచ్చిన సందర్భం లేవు. మత్స్యకార సోదరులు ఉన్నారు, ఈ రాష్ట్రంలో ఎక్కువ శాతం మత్స్యకార సోదరులు ఉన్నారు. మత్స్యకార సోదరుల్ని ఏదైతే ఈ దుర్మార్గ ప్రభుత్వం ఉందో ఒక ఓటు హక్కుగానే చూసుకుంది, కానీ ఆ మత్స్యకార సోదరులకి అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళిన ఆలోచన ఎక్కడా కూడా ఈ ప్రభుత్వంలో కనబడలేదు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు.
మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, మరి గతంలో ఫ్లెక్స్లు పెట్టుకున్నాడు, పేదవాడికి పెత్తందారుడికి మధ్య పోటీ అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. సోదరులారా, ప్రజలారా, మీరందరూ ఆలోచన చేసుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు సంపాదించుకుని ఈరోజు ఏదైతే ఈ 4.5 సంవత్సరాల్లో వ్యాపారం చేసుకున్నాడని చెప్పి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చూస్తున్నారు, బెంగళూరులో బంగ్లాలు, హైదరాబాద్లో బంగ్లాలు, విదేశాల్లో బంగ్లాలు, సిమెంట్ ఫ్యాక్టరీలు, అన్ని రకాలుగా కూడా ఆర్థికంగా బలపడిన సంగతి మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని మోసం చేసి ఏదైనా ఒక్క అవకాశం ఇమ్మని చెప్పి ముందుకు వచ్చాడు. రాష్ట్రం నాశనం అయిపోయింది. దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలి ప్రజలారా. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమితో ఎవరికైనా ఏ అభ్యర్థికైనా సరే రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా అత్యంత మెజార్టీతో గెలిపించి మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మరి కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you, నమస్కారం.